మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈ రోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో తక్కువగా మాట్లాడడం వల్ల ఉపయోగాలు ఏమిటి అని, నిశ్శబ్దాన్ని ఎలా సాధన చేయాలి అని, గ్రూప్ meditation ఎలా చేయాలి అని, ఆ, అలాగే రోజులో ఒక అరగంటైనా మనం చేయాల్సిన ప్రయత్నం ఏమిటి, థాట్లెస్ స్టేట్లో ఉండటం. సో ఇవన్నీ ట్రై చేస్తున్నారు అని అనుకుంటున్నాను. అలాగే మనం ఏం చేస్తే ఎదుట వాళ్లకు విలువైన వస్తువుని ఇచ్చినట్టు, కాసేపు వాళ్ళని మనం సైలెన్స్ లో కూర్చోపెడితే అది కూడా పెద్ద గిఫ్టే అని తెలుసుకున్నాం కదా. సో నిశ్శబ్దాన్ని సాధన చేస్తున్నారు అని ఆశిస్తున్నాను. సో ఒకవేళ స్టార్ట్ చేయకపోతే ఓకే, నో ప్రాబ్లం, ఈ క్షణం నుంచి స్టార్ట్ చేసేయండి. మరి భూమి ఒక అద్భుతమైన పాఠశాల అన్న ఈ సెంటెన్స్ ని మనం చాలా సార్లు విని ఉంటాం కదా. సో దీని గురించి కొంచెం డిస్కస్ చేసుకుందాం. ఈ భూమి మీద మనం మన బ్రతుక్కి అర్థం ఏమిటి? అసలు ఈ అంతులేని బాధల్ని కష్టాల్ని మనం అనుభవించి తీరాల్సిందేనా అని కనీసం ఒక్కసారైనా అనుకుని ఉండని మానవుడంటూ ఎవరన్నా ఉన్నారా? నిజం చెప్పాలి అంటే బాధపడడాలు, కష్టాలు అనుభవించడాలు, యుద్ధాలు ఇవన్నీ ఉండాల్సిందే. మనందరం జీవితాల్ని చాలా చులకనగా చూస్తూ ఉంటాం. ఈ భూమి మీద ఏది ముఖ్యం కాదు. నిజానికి భూమి మీద మనందరం ఓ వేదిక మీద నటిస్తున్న పాత్రధారులం. సమయోచితంగా దుస్తులు ధరిస్తూ ఓ అంకం ప్రారంభం అవుతున్నప్పుడు ఆ పరిస్థితులకు తగిన దుస్తులను ధరించి మనము కూడా సిద్ధమవుతూ ఉంటాం. ఈ ధోరణిలోనే మనం ఆలోచిస్తూ ఉంటాం, అవునా? సో యుద్ధాలు జరగాల్సిన అవసరం ఉంది. యుద్ధాలే జరగకపోతే భూమి మీద మనుషులు కిక్కిరిసిపోతారు. దేశ ప్రజల క్షేమం కోసం తమ ప్రాణాలను పణంగా ఒడ్డి ఆత్మాహుతికి కూడా కొందరు సిద్ధపడగలగాలి అంటే యుద్ధాలు తప్పక జరిగి తీరాలి. ఏదో ఒక విధంగా బతుకును లాక్కురావడమే గొప్ప అని చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా. ఇంతకంటే అబద్ధం మరొకటి లేనే లేదు. మనం అశరీరధారులుగా కేవలం ఆత్మ స్వరూపంతో ఉంటున్నప్పుడు మనకి నాశనం అంటూ ఉండదు కదా.
కష్టాలకు, రోగాలకు మనం అతీతంగా ఉంటాం, అవునా? సో ఆత్మ అనేది ఓ అనుభవాన్ని పొందడానికి ఓ మాంస శల్య నిర్మితమైన శరీరాన్ని ప్రేరేపిస్తుంది. సో ఈ దేహం మొత్తం కదులుతున్న ఓ ప్రోటోప్లాజపు ముద్ద, అంతే కదా. దాని సహాయంతోనే ఆత్మ అనేక పాఠాలను నేర్చుకుంటుంది శరీరంతో, అవునా? సో భూమి మీద దేహం ఒక తోలు బొమ్మ లాంటిది. మీద నుంచి పూర్ణాత్మ సిల్వర్ కార్డు గుండా ఆజ్ఞలని, ఇన్స్ట్రక్షన్స్ ని పంపుతూ, అనుభవాలని స్వీకరిస్తూ, ఈ తోలు బొమ్మని తనకి కావలసినట్లుగా ఆడిస్తూ ఉంటుంది. కాసేపు విషయాలను గురించిన ఆ పరిశోధనను మరో కొత్త కోణం నుంచి మనం చర్చించుకుందామా? సరేనా? అయితే మొదటిసారిగా ఈ భూమి మీదకి వస్తున్న ఓ మనిషి నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటాడు. ఓ చిన్న బిడ్డలాగా పరాధీనంలో ఉండి తన గురించి సొంతంగా ఓ పని కూడా చేసుకోలేని దీన స్థితిలో ఉంటాడు. ఈ స్థితిని గురించి పరమహంస యోగానంద గారు ఎంత అద్భుతంగా వర్ణించారో గుర్తుందా మీకు? ఒక యోగి ఆత్మకథ సెషన్స్ లో మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఆ పిల్లవాడికి చాలా బాధగా ఉంటుందట, చాలా కష్టంగా ఉంటుందట. ఆ పసిపిల్లవాడికి మాట్లాడలేకపోతున్నాడు, నడవలేకపోతున్నాడు, తన పని తాను చేసుకోలేకపోతున్నాడు అని. అలాగే ఆ పిల్లవాడికి తొలి విజయం ఏమిటి? తన మొట్టమొదటిసారిగా తన అడుగు తనకు తానై వేసిందే, అది తన తొలి విజయంగా పిల్లవాడు ఆ కన్సిడర్ చేస్తాడు అని కూడా చెప్పుకున్నాం. ఇంకా చాలా చెప్పుకున్నాము, ఇప్పుడు మనం దానిలోకి వెళ్ళిపోవద్దు. సో బ్యాక్ మన టాపిక్ లోకి వచ్చేస్తే, ఒక చిన్న బిడ్డలాగా పరాధీనంలో ఉండి తన గురించి సొంతంగా ఓ పని కూడా చేసుకోలేని దీన స్థితిలో ఉంటాడు పసిపిల్లవాడు. అటువంటి మనుష్యులకు తగిన ప్రణాళికలను తయారు చేయడానికి ఇతరుల సహాయం అవసరమవుతుంది. ఏమాత్రం అభివృద్ధి సాధించని వారి విషయం మనకు అనవసరం. ప్రస్తుతం మనం ఈ టాపిక్ డిస్కస్ చేస్తున్నాము అంటే దాని అర్థం మన అంతటా మన శ్రేయస్సుకు తగిన విషయాలను తెలుసుకోగలిగిన అభివృద్ధిని నిశ్చయంగా సాధించినట్లేనని చెప్పవచ్చు. ఓ మనిషి ఈ భూమి మీదకు రాబోయే ముందు దృశ్యం ఎలా ఉంటుందో మనం ఒక్కసారి గమనిద్దాం.
ఓ మనిషి, ఓ వ్యక్తి భూమి మీద తన తనువు చాలించి సూక్ష్మలోకంలోని తన పూర్ణాత్మలోకి చేరుకుంటాడు. తాను చేసిన మంచి చెడులను నిశిత దృష్టితో బేరీజు వేసుకుంటాడు. తాను సాధించాలని ఇదివరకు నిర్ణయించుకున్న చాలా పనులను నిర్వర్తించలేకపోయినందుకు చింతిస్తూ ఇంకా నేర్చుకోవలసిన పాఠాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తన సొంత నిర్ణయంతో గాని, మరికొందర కొందరి విజ్ఞుల సలహాలతో కానీ మళ్ళీ భూమి మీదకు తిరిగి వెళ్ళి మరికొన్ని పాఠాలను నేర్చుకుని రావాలి అని డిసైడ్ అయిపోతాడు. తాను ఎలాంటి పరిస్థితుల్లో భూమి మీద నివసించాల్సి ఉంటుందో అలాంటి పరిస్థితులను కల్పించగల స్తోమత ఏ తల్లిదండ్రుల వద్ద తమకు లభిస్తుందో పరిశీలనాత్మకంగా నిశ్చయించుకుంటాడు. డబ్బును బాగా డబ్బును బాగా ఎలా ఖర్చు చేయాలో తెలుసుకోవాల్సి ఉన్నప్పుడు బాగా సంపన్నులైన తల్లిదండ్రులకి జన్మించాల్సి ఉంటుంది. అత్యంత హీన స్థితి నుంచి పైకి సంస్కరించుకొని రాగలిగిన జన్మను ప్రకటిస్తూ ఉండవలసిన పరిస్థితుల్లో దరిద్రాన్ని అనుభవిస్తున్న తల్లిదండ్రులకు జన్మించవలసి ఉంటుంది. అంగవైకల్యంతోనూ పుట్టు గుడ్డిగాను కూడా జన్మించవలసి రావచ్చు. అంటే నేర్చుకోవలసిన విషయాలను బట్టి ఆ విధంగా ఆ రకంగా జన్మ తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో భూమి మీద మానవుడు ఓ తరగతిలోని విద్యార్థి లాంటి వాడు అని చెప్పవచ్చు. ఓ బడిలోని అనేక తరగతులు ఎలా ఉంటాయో ఒక్కసారి ఊహించండి. ఓ విద్యార్థి అనేక మంది విద్యార్థులతో కలిసి ఓ తరగతిలో ఉండాల్సి ఉంటుంది, అవునా? సో ఈ విద్యార్థి ఆ క్లాస్లో ఏదో కారణం వల్ల తాను నేర్చుకోవలసిన పాఠాలను సరిగ్గా నేర్చుకోక నెగ్లెక్ట్ చేశాడు అనుకుందాం. అందువలన తర్వాత వచ్చే పరీక్షల్లో తన సత్తా ఏమిటో నిరూపించుకోలేడు. సో ఆ విద్యార్థి నడవడికను అతడు పరీక్షల్లో సాధించిన పర్సంటేజ్ లేదా లేదా అతను స్కోర్ చేసిన marks, whatever it is, దాన్ని బట్టి అతడి వ్యవహారాన్ని గుర్తించగలిగి అతడి ఉపాధ్యాయులు ఆ విద్యార్థిని పైకి కొత్త క్లాస్కి, నెక్స్ట్ క్లాస్కి పంపకుండా అదే తరగతిలో ఇంకో సంవత్సరం కూడా చదవాల్సిందే అని డిసైడ్ చేయొచ్చు కదా. సో సెలవులు పూర్తయ్యాక మళ్ళీ తమ ఇందాకటి తరగతిలోనే కూర్చోవాల్సి ఉంటుందని విచారకరమైన సత్యాన్ని ఆ విద్యార్థి గ్రహించి నీరసించిపోతాడు, అవునా? సో పాఠశాలలు మళ్ళీ ప్రారంభమయ్యాక ఆ స్టూడెంట్ మళ్ళీ అదే తరగతిలో కూర్చొని పాత పాఠాలనే మళ్ళీ నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో బాగా చదువుకున్న వాళ్ళందరూ పై తరగతుల్లోకి వెళ్ళిపోయి ఉపాధ్యాయుల నుంచి మన్నన పొందుతూ ఉంటారు.
సో కింద క్లాస్ నుండి ఆ, పైకి వచ్చిన కొత్త స్టూడెంట్స్ అందరి ముందు ఆ అదే క్లాస్లో కంటిన్యూ అవ్వాల్సి వచ్చిన ఆ స్టూడెంట్ తలంచుకునే పరిస్థితిని కప్పిపుచ్చుకోవడానికి తనకు పై తరగతికి వెళ్ళడం నిజానికి ఇష్టం లేదు అని చెప్తూ ఉంటాడు. కనుకనే తాను ఉత్తీర్ణుణ్ణి కాలేదని ప్రజ్ఞల్ని పలుకుతూ కాలం వెళ్ళబుచ్చే ప్రయత్నం చేశాడు అని అనుకుందాం. సో మళ్ళీ అతడిని పరీక్ష చేసిన ఉపాధ్యాయులందరూ కలిసికట్టుగా ఒక కఠోర నిర్ణయాన్ని తీసుకుని అతడిని తెలివిహీనుడిగా జమకట్టి ఇంకో స్కూల్ని వెతుక్కోమని సలహా ఇచ్చి తమ స్కూల్ నుంచి బయటికి గెంటేస్తారు. అవునా? సో సక్రమంగా చక్కగా చదువుకొని అభివృద్ధి సాధిస్తూ ముందుకు పోతున్న స్టూడెంట్స్ కి ఆ స్కూల్లో విద్యాభ్యాసం పూర్తయ్యే రోజు వస్తుంది. తర్వాత వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం కలుగుతుంది. ఏదో ఒక వృత్తిని వాళ్ళు చేపట్టాలి అని నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు డాక్టర్లు కావాలన్నా, లాయర్లు కావాలన్నా, బస్ డ్రైవర్స్ కావాలన్నా అందుకు సంబంధించిన విషయాల్ని మళ్ళీ నేర్చుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ కొత్త లెసన్స్ స్టార్ట్ అయిపోతాయి, మళ్ళీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓ డ్రైవర్ నేర్చుకోబోయే లెసన్స్ ని ఓ డాక్టర్ కావాలనుకున్న విద్యార్థి అధ్యయనం చేయాల్సిన అవసరం రాదు. ఏ ఏ విషయాలలో తమ ప్రావీణ్యాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నారో అందుకు తాము ఏం చెయ్యాలో తమ గురువులతో సంప్రదించి కర్తవ్యాన్ని నిర్ణయించుకుంటూ ఉంటారు. సో పరలోకంలో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొని ఉంటుంది అని మనం అర్థం చేసుకోగలగాలి. ఓ మనిషి భూమి మీద జన్మించడానికి ముందుగా కొద్ది నెలలు ముందుగానే ఆ లోకంలో ఏదో ఒక చోట ఓ సభ ఏర్పాటవుతుందన్నమాట. సో దేహాన్ని ధరించాలని అనుకుంటున్న జీవులు అక్కడ అందరి సలహాలను స్వీకరిస్తూ ఉంటారు. సో ఏ పాఠాలను ఎలా నేర్చుకోవాలి అన్నది అప్పుడే భూమి మీదకు రాకముందే ఆ సభలోనే డిసైడ్ చేసుకుంటారు. భూమి మీద టీచర్స్ తమ విద్యార్థులకు తగిన సలహాలు ఏ విధంగా ఇస్తూ ఉంటారో ఈ లోకంలో కూడా అలాంటి హితవు చెప్పే పెద్దలు ఉంటారు, గురువులు ఉంటారు, మాస్టర్స్ ఉంటారు. సో ఈ జీవుడు భూమి మీద ఏ భార్యాభర్తలకు కొడుకుగానో కుమార్తెగానో జన్మించాలనో, కాకపోతే ఆ జీవి జన్మకు తగినట్లు ఎవరికో అక్రమ సంతానంగా పెళ్లి కాని స్త్రీకే జన్మించాల్సి ఉందో నిర్ణయించబడుతుందన్నమాట. సో ఏం నేర్చుకోవాలో, ఏ ఏ కష్టాలు పడాలో ముందుగానే నిర్ణయం జరిగి తీరుతుంది. సుఖం నుంచి కాక కష్టాల వల్లే మనం ఎక్కువ గుణపాఠాన్ని నేర్చుకోవాల్సి రావడం మన దురదృష్టం.
ఐహికంగా తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆధ్యాత్మికంగా బీదవాడు కాకపోవచ్చు అనే సత్యాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎంతో గొప్ప వ్యక్తులు తాము నేర్చుకోవాల్సి ఉన్న పాఠాల కోసం హీన జన్మలను ఎత్తవలసి రావచ్చు. ఈ భూమి మీద ఓ వ్యక్తి గొప్పతనాన్ని అతని తల్లిదండ్రుల గొప్పతనం మీద లేదా వాళ్ళ ఆస్తిపాస్తుల మీద ఆధారపడి ఊహించడం ఎంతో దురదృష్టకరం. ఈ నిర్ణయం సరికాదు. ఓ విద్యార్థి తెలివిని అతడి తండ్రి బ్యాంక్ బ్యాలెన్స్ తో ముడిపెట్టి నిర్ణయించడం ఎంతవరకు కరెక్టో ఆలోచించండి. ఈ భూమి మీద నుంచి ఏ మనిషి ఒక్క పైసా డబ్బును కూడా తాను చనిపోతూ పట్టుకెళ్ళలేడు అనే మాటను మళ్ళీ మనం ఇక్కడ గుర్తు చేసుకుందాం. చావు అనే సరిహద్దు తరువాత మనతో పాటు రాగలిగే వస్తువు కేవలం మనం సంపాదించుకున్న జ్ఞానం మాత్రమే. మన అనుభవాలు మాత్రమే మనలను అనుసరిస్తాయి. ఈ భూమి మీద కోట్లు కూడబెట్టుకున్న వారు తమకి స్వర్గంలో ఓ ముందు వరుసలో కుర్చీ వేయబడి కాచుకొని ఉంటుందని ఊహించుకుంటే తరువాత జరిగే పర్యవసన పర్యవసానాలకి ఎంతో దుఃఖాన్ని అనుభవించవలసి ఉంటుంది. ధనం, సంఘంలో పదవి, మన జాతి లేక వర్ణపు లేక కులపు గొప్పదనం కానీ మన శరీరపు రంగు కానీ అస్సలు లెక్కలోకి రావు. ఆధ్యాత్మికంగా సంపాదించుకున్న విద్య ఒక్కటి మాత్రమే గుర్తించబడుతుంది. ఈ విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మనం ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగడానికి మన ప్రయత్నాన్ని మొదలు పెట్టేస్తామన్నమాట. సో ఈ టాపిక్ లో మనం చాలా తక్కువ డిస్కస్ చేసుకున్నాం ఈ ఎపిసోడ్ లో. మరి దీని గురించి మరింత ఎక్కువగా మన నెక్స్ట్ ఎపిసోడ్ లో డిస్కస్ చేసుకుందాము. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.